తమ్ముడు కాశీనాథుని సుబ్రహ్మణ్యం పంపించిన మహాశివరాత్రి మహాత్యం రెండు వందల అరవై ఐదవ మాస శివరాత్రి మహత్తరంగా జరగాలని కోరుకుంటూ ఈ మెసేజ్ని వినిపిస్తున్నాను విపులంగా బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. మా అంటే మనస్సుని మహాదేవుని మీద లగ్నం చేసి, సా అంటే సదాశివుని ధ్యానిస్తూ సర్వం సర్వేశ్వరునికి అర్పిస్తూ, సి అంటే శిరస్సు వంచి శివధ్యానం చేస్తుంటే సర్వం నీవే అని ఆరాధిస్తూ ఆరాధించేదే మాస శివరాత్రి. వా అంటే వక్రతుండిని కూడా ప్రారంభంలో పూజిస్తూ అంకురార్పణ చేస్తూ, రా అంటే రాగద్వేషాలు మరిచి రంగవల్లులు వేసినట్లు పీఠమును అలంకరించి, త్రి అంటే త్రికరణ శుద్ధిగా త్రిమూర్తులలో ప్రథముడైన పరమేశ్వరుని ఆరాధించుట. నది ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కు ప్రవహించదు. నదిలాగా ఉన్న కొద్దీ శివారాధన, శివపూజ, శివాభిషేకం చేస్తూ ఉంటే జీవితం కూడా వెను వెనక్కి తిరగదు. మనిషిని గొప్పవానిగా గుర్తించాలంటే గుణమే ప్రధానం. చివరి దశలో కూడా దైవం దృష్టిలో కూడా గుణమున్నవాడినే ఉన్నత స్థానాలకు తీసుకువెళ్తుంది. మాస శివరాత్రి అర్థం ఆ రోజు ముక్కంటి అయిన శివుని ప్రతిరోజు పూజించటం ద్వారా కష్ట నష్టాలను దూరం చేసుకోవచ్చు, దారిద్ర్యాలను తొలగించుకోవచ్చు, ఈతి బాధలను నశింపజేసుకోవచ్చు. అలాంటి మహామహిమాన్వితమైన దేవదేవుని ప్రతిరోజు పూజించటానికి వీలు లేకపోయినా మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజున పూజించటం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చునని మన పెద్దలు పండితులు అంటున్నారు. మాస శివరాత్రి రోజున పరమశివుని భక్తి శ్రద్ధలతో పూజించటం వలన మాసమంతా ఆయన్ని సేవించిన ఫలితం లభిస్తుంది. సదాశివునికి ప్రదోష సమయం సాయంకాలం చాలా ప్రీతికరమైనది. మాస శివరాత్రి లేదా ప్రదోష సమయంలో సర్వేశ్వరునికి సాయంకాల సమయంలో అభిషేకం జరిపి బిల్వ దళాలతో అర్చించాలి. మన భవిష్యత్తును నిర్ణయించేది మన అవకాశం. శివారాధనతో నువ్వు గౌరవించే స్థాయి నుండి నిన్ను గౌరవించే స్థాయికి తీసుకువెళ్ళే శక్తి శివ పూజలో ఉన్నది. శివశక్తికి అంతటి ప్రాశస్త్యం ఉంది. జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథుని సుబ్రహ్మణ్యం, విజయవాడ.